అందరికీ నమస్కారం. Welcome to Derangula Mahesh Telugu YouTube channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా మరొక ఐదు రోజుల్లో విడుదల కానున్నటువంటి తల్లికి వందనం పథకానికి సంబంధించి మరొక తాజా అప్డేట్ని అయితే రాష్ట్ర ప్రభుత్వం తీసుకురావడం జరిగింది. మరి తల్లికి వందనం పథకంలో ఎవరి పేర్లు అయితే వస్తాయో ఆ తల్లులంతా కూడా మనకు కొన్ని రకాల ప్రూఫ్స్తో పాటు ఈకేవైసీ చేసుకోవడానికి సిద్ధంగా ఉండాలని చెప్పి రాష్ట్ర ప్రభుత్వం కీలక ప్రకటన అయితే చేసింది. మరి ఈ నెల పన్నెండు నుంచి కూడా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి తల్లికి కూడా తల్లికి వందనం పథకానికి సంబంధించినటువంటి డబ్బులను విడుదల చేస్తామని చెప్పి హామీ ఇచ్చింది రాష్ట్ర ప్రభుత్వం. cm Chandra Babu నాయుడు గారు కూడా ఇటీవల అధికారికంగా ఆయన ప్రకటన అయితే చేయడం జరిగింది. మరి తల్లికి వందనం పథకం అనేది చాలా ఇంపార్టెంట్ పథకం అందరికీ కూడా మనకు. ఎందుకంటే రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మహిళలు వారి పిల్లలను స్కూళ్ళు కాలేజీలకు పంపిస్తున్నారో ఒకటో తరగతి నుంచి ఇంటర్మీడియట్ వరకు కూడా వారికి ఒక్కొక్కరికి పదహైదు వేల రూపాయల చొప్పున ఈ యొక్క పథకం ద్వారా అందుతుంది. కాబట్టి చాలా ఇంపార్టెంట్ పథకము. ప్రస్తుతానికి మహిళలు ఎక్కువగా ఎదురు చూస్తున్నటువంటి పథకం కూడా ఇదే. మరి మనం గత వీడియోలో కూడా చెప్పాను నేను అప్లై చేసుకోవడం ఎలా అని చెప్పేసి. మరి అప్లై చేసుకోకుండానే ఇక్కడ అర్హులను గుర్తించింది రాష్ట్ర ప్రభుత్వం. మరి అర్హుల జాబితాలో పేర్లున్న ప్రతి ఒక్కరు కూడా ఖచ్చితంగా ఈకేవైసీ అనేది చేసుకోవాల్సి ఉంటుంది. అలాగే మరికొంతమందికి మరి కొన్ని రకాల డౌట్స్ అయితే ఉన్నాయి. కొంతమందికి ఎవరికైనా సరే మదర్ చనిపోయి ఉంటే మరి ఎట్లా ఈ పథకం వస్తుందని కొంతమంది అడుగుతున్నారు. అలాగే స్టడీ అంతా కూడా వేరొక చోట అంటే వేరే స్టేట్లో చదువుకున్నాము, ఇక్కడ తల్లికి వందనం వస్తుందా అని అడుగుతున్నారు. మరి దానికి అలాగే మనకు బ్యాంకు ఖాతా ప్రాబ్లంగా ఉంది, మరి డబ్బులు పడతాయని చెప్పి మరికొంతమంది అడిగారు. మరి వాటన్నిటికీ కూడా ఈ వీడియోలో మీకు సమాధానం దొరుకుతుంది. మరి ఖచ్చితంగా మీరు ఒక ఐదు రకాల ప్రూఫ్స్ కూడా రెడీగా పెట్టుకో ఉండాలి. వాటితో పాటు అంటే మాకు ఇవన్నీ అడగలేదు కదా, మరి అర్హులుగా ఇచ్చారు, పన్నెండో తేదీ డబ్బులు వస్తున్నాయి కదా, మరి ఇవన్నీ కూడా మాకు అవసరమా అంటే ఖచ్చితంగా అడుగుతారు మిమ్మల్ని. అలాగే ఈకేవైసీ కూడా చేసుకోవాలని ప్రభుత్వం చెప్పబోతోంది. మరి ఆ వివరాలన్నీ కూడా మీకు అందరికీ కూడా నేను క్లారిటీగా ఈ వీడియోలో తెలియజేస్తున్న సమాచారం అనేది తల్లికి వందనం పథకానికి సంబంధించి. తప్పకుండా వీడియోను లైక్ చేసేయండి. తెలిసిన మీ బంధువులకు స్నేహితులకు వీడియో లింకు పక్కనే ఉన్న షేర్ బటన్ పైన నొక్కి వాట్సప్ ఫేస్బుక్ ద్వారా షేర్ చేసేయండి. మీరు ఎప్పుడైతే వీడియోను లైక్ చేసి షేర్ చేస్తారో అప్పుడు మీకు మరింత సమాచారం, మరిన్ని అప్డేట్స్ అందరికంటే ముందుగానే మీరు తెలుసుకోవడానికి అవకాశం ఉంటుంది. చాలామంది ఏంటంటే వీడియోను చూసి వెళ్ళిపోతున్నారు కానీ లైక్ చేయడం లేదు. ఎదురుగా ఉంటుంది, ఈ విధంగా ఉంటుంది గుర్తు, దానిపైన నొక్కితే చాలు. అలాగే షేర్ కూడా చేసేయండి. మీతో పాటు మీ బంధువులు స్నేహితులు కూడా ఈ తల్లికి వందనం పథకానికి సంబంధించిన ఇన్ఫర్మేషన్ తెలుసుకుని లబ్ధి పొందడం అయితే జరుగుతుంది. తప్పకుండా ఇలా చేయండి. అలాగే ప్రతి సమాచారం ప్రతి అప్డేట్ కూడా మీకు తెలియాలి అనుకుంటే ఎదురుగా కనిపిస్తున్నటువంటి నల్ల కలర్ సబ్స్క్రైబ్ బటన్ పైన నొక్కండి. నొక్కిన వెంటనే పక్కనే గంట వస్తుంది. ఆ గంట పైన నొక్కితే మళ్ళీ కింద ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కి ప్రతి అప్డేట్ను ప్రతి సమాచారాన్ని అందరికంటే ముందుగానే మీరు మీ ఫోన్ ద్వారా ఉచితంగా అయితే తెలుసుకోవచ్చు. తప్పకుండా వీడియోను లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని నోటిఫికేషన్ గంట ఆన్ చేసుకోండి. మరి ఇక లేట్ చేయకుండా మనం తల్లికి వందనం పథకానికి సంబంధించి మరొక ఐదు రోజుల్లో ఈ యొక్క పథకాన్ని ఏపీ ప్రభుత్వం విడుదల చేయబోతోంది. మరి ఈ పథకానికి సంబంధించినటువంటి అర్హుల జాబితా వచ్చిందా లేదా, మరి అర్హుల జాబితా వస్తే ఆ జాబితా ప్రకారం మనకు డబ్బులు ఇస్తారా ఇయ్యరా? మనం ముందుగా చెప్పినట్లు మనకు అన్ని ప్రూఫ్స్ కూడా ఇక్కడ ఉన్నాయి. మేము వేరే స్టేట్లో చదువుకున్నాము, మరి తల్లికి వందనం మాకు వస్తుందా? అలాగే డిగ్రీ, పాలిటెక్నిక్, బీటెక్ వీళ్ళకి చేసే వాళ్ళకు కూడా తల్లికి వందనం వస్తుందా అని చెప్పి చాలామంది అడిగారు. అలాగే బ్యాంక్ అకౌంట్లు ఇటీవల కాలంలో మనం గత వీడియోలో చెప్పుకున్నట్లు చాలామందికి మైనస్ బ్యాలెన్స్ పెట్టడము, బ్యాంకులు మినిమం బ్యాలెన్స్ లేకుండా చేయడం ఉండడం వల్ల బ్యాంక్ అకౌంట్లు హోల్డ్లో ఉండడము, ఇట్లా అనేక రకాలుగా ఉన్నాయన్నమాట. మరి వాటి గురించి కూడా ఇక్కడ మనం చూసినట్లయితే ముఖ్యంగా ఈ తల్లికి వందనం పథకం అనేది ఎవరికి ఇస్తారని చూస్తే ఎన్ని అప్డేట్స్ ఇస్తున్నా కూడా ఇంకా కొన్ని డౌట్స్ అయితే మిగిలిపోయాయన్నమాట మహిళలకు. మరి ముఖ్యంగా ఎవరికి ఇస్తారు ఈ యొక్క పథకం అనేది చూస్తే ఖచ్చితంగా మీ పిల్లాడు గత ఏడాది, గత సంవత్సరం అండి, ఇప్పుడు కాదు, ఇప్పుడు ఒకటో తరగతిలో చేరుతూ ఉంటే వచ్చే సంవత్సరం ఇస్తారు తల్లికి వందనం. గత సంవత్సరము అంటే ఇప్పుడు వేసవి సెలవులు కదా, దీనికంటే ముందు మీ పిల్లలు ఒకటో తరగతి నుంచి ఇంటర్మీడియట్ వరకు మాత్రమే, పన్నెండవ తరగతి వరకు మాత్రమే, పది, పదకొండు, పన్నెండు ఇట్లా ఒకటో తరగతి నుంచి ఇంటర్మీడియట్ వరకు కూడా ఎవరైతే మీ పిల్లలు చదివారో గత సంవత్సరము వారికి మాత్రమే ఈ యొక్క పథకం అనేది వర్తిస్తుంది, గుర్తుపెట్టుకోండి. డిగ్రీ చేసే వాళ్ళకి కానీ, పాలిటెక్నిక్ చేసే వాళ్ళకి కానీ, అంతకంటే ఎక్కువ చదివేటువంటి పిల్లలకు విద్యా దీవెన కింద మనకు ప్రభుత్వం వారికి సపరేట్గా డబ్బులు వేస్తుంది. ఇక్కడ మాత్రం ఒకటో తరగతి నుంచి ఇంటర్మీడియట్ వరకు గత సంవత్సరం చదివినటువంటి పిల్లలకు మాత్రమే ఈ తల్లికి వందనం వర్తిస్తుంది. అలాగే మీ పిల్లలకు ఖచ్చితంగా డెబ్బై ఐదు శాతం హాజరు అనేది కలిగి ఉండాలి. మరి స్టడీ సర్టిఫికెట్ కూడా కావాలంటున్నారు. మరి స్టడీ సర్టిఫికెట్ అనేది మనకు ఆల్రెడీ మీ పిల్లలు స్కూల్లో చదువుతూ ఉంటారు కాబట్టి స్టడీ సర్టిఫికెట్తో పెద్ద ఇబ్బంది ఏమి ఉండదు, స్టడీ అనేది తెచ్చుకోవచ్చు, ఇబ్బంది లేదు. దీనివల్ల కూడా కొంతమంది భయపడుతున్నారు, స్టడీ లేకపోతే ఇస్తారా ఎవరని. స్టడీతో ఇబ్బంది లేదు, మీకు ఇబ్బంది లేకుండా ఈ యొక్క పథకం అనేది మీకు అమలు అవుతుంది. మరి అర్హులను ఎలా ఎంపిక చేశారని చూస్తే ముఖ్యంగా ఈ ఇవే లెక్క తీసుకున్నారు. అంటే డెబ్బై ఐదు శాతం హాజరుందా లేదా అని చెప్పి పిల్లవాడికి ముందుగా చూశారు. దాంతోపాటు పిల్లలు ఆధార్ కార్డు, రేషన్ కార్డు కలిగి ఉన్నారా లేదా అని చెప్పి చెక్ చేసుకున్నారు. ఇవన్నీ అంటే గత ప్రభుత్వం కూడా మనకు అమ్మఒడి అని చెప్పేసి ఈ పదహైదు వేల రూపాయలనైతే ఇచ్చింది. మరి అమ్మఒడి ద్వారా చాలామంది పిల్లలు ఒక్క పిల్లాడికి మాత్రమే ఇచ్చింది గత ప్రభుత్వం. మరి అమ్మఒడి పథకానికి ఇచ్చినటువంటి డేటా కానీ బ్యాంక్ అకౌంట్లు కానీ ఇక్కడ మన ప్రస్తుత ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం ఆ వివరాలనే సేకరించింది. మరి మీ అకౌంట్ అనేది ఎక్కడి నుంచి వస్తుంది చెప్పండి? బ్యాంకు మనకు అమ్మఒడి పథకానికి సంబంధించిన గతంలో మీరు ఏదైతే తల్లులు బ్యాంక్ అకౌంట్ ఇచ్చారో ఆ బ్యాంక్ అకౌంట్నే మన కూటమి ప్రభుత్వం ఈ తల్లికి వందనం పథకానికి సంబంధించిన డబ్బులు వేయడానికి ఉపయోగిస్తుంది. మరి ఇక్కడ ఈ బ్యాంక్ అకౌంట్తో చాలామందికి చాలా ప్రాబ్లమ్స్ ఉన్నాయి. కొంతమంది ఆ బ్యాంక్ అకౌంట్ వాడుతూ ఉంటే కూడా ఏదో లోన్లు తీసుకుని ఈఎంఐలు సక్రమంగా కట్టక ఇట్లా చేసి ఏంటంటే మనకు బ్యాంకులన్నీ కూడా డబ్బులను మైనస్లో పెట్టేసాయి అకౌంట్లకి. అకౌంట్ పనిచేస్తుంది, డబ్బులు వేస్తే కట్ అయిపోతాయి. మరి పదివేలు ఐదు వేలు ఇట్లా చాలామందికి ప్రాబ్లమ్స్ ఉన్నాయి. రాష్ట్ర వ్యాప్తంగా మనం చూసాము కొన్ని బ్యాంకుల్లో ఇట్లా జరిగింది. మరి ఆ అకౌంట్లే కనుక ఉంటే మీరు ఇక్కడ జాగ్రత్త పడాలి. ఎందుకంటే మనకు ఆ అకౌంట్లో డబ్బులు పడిన వేసిన వెంటనే ప్రభుత్వం ఒక ఇద్దరు పిల్లలు ఉన్నారనుకోండి ముప్పై వేలు వస్తుంది. ఆ ముప్పై వేలు వెంటనే మీకు కట్ అయిపోతాయి, అకౌంట్లో పడకుండా కట్ అయిపోతాయి, మైనస్లో ఉంటుంది కాబట్టి కట్ అయిపోతాయి అన్నమాట. మరి చాలా ఇబ్బంది పడతారు మీరు. కాబట్టి మీరు ఏం చేస్తారంటే మరి ఈ బ్యాంక్ అకౌంట్ అలాగే వదిలేయండి. వదిలేసి కొత్త బ్యాంక్ అకౌంట్ లేదా కొత్త పోస్ట్ ఆఫీస్ అకౌంట్ అనేది ఓపెన్ చేసుకోండి. నాకు తెలిసి నేను ఇచ్చే సజెషన్ ఏంటంటే మీ derangula Mahesh ఛానల్ ద్వారా తప్పకుండా మీరు పోస్ట్ ఆఫీస్ అకౌంట్ అనేది ఓపెన్ చేసుకోండి. పోస్ట్ ఆఫీస్ అకౌంట్ అనేది చాలా విలువైంది. పోస్ట్ ఆఫీస్ అకౌంట్లోకి వెంటనే కూడా డబ్బులు వచ్చేస్తాయి. కాబట్టి ప్రతి తల్లి కూడా ఇట్లా ఏదైనా బ్యాంక్ అకౌంట్ ప్రాబ్లం ఉంది, ఎన్పిసిఐ లింక్ లేదు, ఇట్లా ఏదైనా అకౌంట్ మైనస్లో ఉంది, అకౌంట్ హోల్డ్లో ఉంది అని మీకు అనిపిస్తే బ్యాంక్ అకౌంట్ వెంటనే కూడా మార్చుకోండి. అంటే చివరిలో ఏ దేనికైతే మనకు ఆధారు ఫోన్ నెంబర్ లింక్ అవుతుందో ఆ అకౌంట్లోకి డబ్బులు వస్తాయి. మీకు ఆ అకౌంట్ మీరు ఇచ్చినా కూడా తల్లికి వందనం పథకానికి అక్కడ ప్రభుత్వం దాన్ని తీసుకున్నా కూడా ఏమైందంటే ఇక్కడ ఆధార్ బేస్డ్ పేమెంట్స్ అన్నమాట. ఇవి ఆధార్ దేనికి లింక్ అయి ఉంటుందో దాంట్లో పడిపోతుంది డబ్బులు. ఆధార్ పరంగా డబ్బులు వేస్తుంది ప్రభుత్వం. ఆధార్ను బేస్ చేసుకుని ఆధార్ ఏ ఒక్క అకౌంట్కు కొత్తగా లింక్ అవుతుందో ఫ్రెష్గా ఆ అకౌంట్లోకి డబ్బులు వచ్చేస్తాయి. కాబట్టి బ్యాంక్ అకౌంట్ విషయం పట్ల కూడా మీరు జాగ్రత్తగా ఉండండి. మరి ప్రభుత్వం చెప్తున్నది ఏంటంటే ఒక రెండు మూడు రోజుల్లో అర్హుల జాబితా అనేది గ్రామ వార్డు సచివాలయాల్లో విడుదల చేస్తాం. మరి అర్హుల జాబితాలో పేర్లు చెక్ చేసుకుని దాని ప్రకారం అంటే ప్రభుత్వ లెక్క ప్రకారం చూస్తే గత ఏడాది ఎనభై ఒక్క లక్షల మందికి పైగా విద్యార్థులు చదువుకున్నారు. ఇందులో కేవలం అరవై ఒక్క లక్షల మందికి మాత్రమే అర్హత ఉంది. దాదాపు ఒక ఇరవై లక్షల మందిని అయితే పక్కన పెట్టేసినట్లు కూడా ప్రభుత్వం ప్రకటించింది. మరి ఏ కారణం చేత వీరిని పక్కన పెట్టడం జరిగింది, ఎందుకు వీరికి ఒక పథకం వర్తించట్లేదు అనే విషయాలను కనుక మనం చూసినట్లయితే అనేక కారణాలను తీసుకుని ఉంటుంది ప్రభుత్వం. అంటే రేషన్ కార్డు లేని వారిని, ఆధార్ కార్డు లేని వారిని, ఆధార్ అప్డేట్స్ లేనటువంటి వారిని, బ్యాంక్ అకౌంట్ ప్రాబ్లమ్స్ ఉన్న వారిని అందరినీ కూడా ఇట్లా పక్కన పెట్టడం అయితే జరిగి ఉంటుందన్నమాట. మరి సిక్స్ స్టెప్ వ్యాలిడేషన్ కూడా తీసుకుంటామంటున్నారు. అంటే ఆరు దశల ధృవీకరణ. ఈ మూడు వందల యూనిట్ల కరెంటు బిల్ ఎక్కువ వచ్చినా, లేకపోతే మనకు నాలుగు చక్రాల వాహనం ఉన్నా, ఇట్లా కొన్ని కారణాలు గత ప్రభుత్వంలో కూడా ఇట్లాంటి వాటిని కూడా తీసుకుని ఈ యొక్క అమ్మఒడి డబ్బులు అయితే వేయలేదు చాలామందికి గతంలో అర్హత ఉన్న పేదవాళ్ళైనా కూడా. మరి ఇప్పుడు మన కూటమి ప్రభుత్వం కూడా ఈ సిక్స్ స్టెప్ వ్యాలిడేషన్ ద్వారానే ఈ యొక్క పథకానికి సంబంధించిన నిధుల విడుదలకు ఆమోదం తెలిపింది. కాబట్టి ఈ తల్లికి వందనం పథకానికి సంబంధించి డబ్బులు కూడా రెడీ చేశారు, తొమ్మిది వేల నాలుగు వందల రెండు కోట్ల రూపాయలు. మరి ఈ డబ్బులు సిద్ధంగా ఉన్నాయి కాబట్టి ఈ యొక్క పథకం ద్వారా మహిళలకు తల్లికి వందనం డబ్బులను వేయడానికి ప్రభుత్వం సిద్ధంగా ఉంది. కాబట్టి తప్పకుండా మీకు ఇవన్నీ కూడా ఒకసారి చెక్ చేసుకోండి. అర్హుల జాబితా కూడా రెండు మూడు రోజుల్లో విడుదలవుతుంది. అర్హుల జాబితా ప్రకారం మీరు చెక్ చేసుకోవచ్చు, లిస్టులో మీ పేర్లు ఉన్నాయా లేదా అని చెప్పేసి దాని ప్రకారం చెక్ చేసుకుని మీరు యొక్క డబ్బులు అయితే పొందొచ్చు అనమాట. మీకు ఎటువంటి ఇబ్బంది లేదు. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా సిద్ధంగా ఉండండి. talliki vandanam పథకానికి సంబంధించిన డబ్బులు మరొక ఐదు రోజుల్లో విడుదలవుతుంది. ఏ చిన్న అప్డేట్ వచ్చినా కూడా మీకు తెలియజేస్తాను. ఎందుకంటే talliki vandanam పథకమే మొట్టమొదటిగా అమలు కాబోతుంది ఈ నెలలో. మరి పన్నెండో తారీఖున స్కూళ్ళు ఓపెన్ అవుతాయి. స్కూల్ విద్యార్థులకు కూడా ఒక కిట్ అయితే ఇస్తారు. పిల్లలకు రెండు జతల యూనిఫాము, ఒక స్కూల్ బ్యాగు, షూస్, సాక్స్లు, టై, బెల్టు ఇవన్నీ కూడా ప్రభుత్వం ఇస్తుంది. దాంతోపాటు talliki vandanam కూడా ఇస్తామని చెప్పి ప్రభుత్వం ప్రకటించింది. కాబట్టి జాగ్రత్తగా బ్యాంక్ అకౌంట్ చూసుకోండి చాలు. అర్హుల జాబితాలో కూడా మీరు సచివాలయానికి వెళ్ళి చెక్ చేసుకోవచ్చు. అలాగే బ్యాంక్ అకౌంట్ కూడా చెక్ చేసుకోండి. బ్యాంక్ అకౌంట్ చెక్ చేసుకుంటేనే మీకు కరెక్ట్గా ఉంటే బ్యాంక్ అకౌంట్ పైసలు డబ్బులు అనేది నేరుగా అకౌంట్లోకి వచ్చేస్తాయి. కాబట్టి ఎటువంటి ఇబ్బంది లేదు. ఒకసారి దీన్ని జాగ్రత్తగా చూసుకోండి. మరి పన్నెండో తారీఖున రెడీగా ఉండండి. cm Chandra Babu Naidu గారు ఈ డబ్బులను అయితే విడుదల చేయబోతున్నారు. మరి ఇదే అప్డేటు. వీడియోను తప్పకుండా లైక్ చేయండి. తెలిసిన మీ బంధువులకు, స్నేహితులకు వీడియో లింక్ షేర్ చేయండి వాట్సాప్, ఫేస్బుక్ ద్వారా. అలాగే ఇలాంటి అప్డేట్స్ కోసం ఇప్పుడే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి, మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కి ప్రతి అప్డేట్ను, ప్రతి సమాచారాన్ని అందరికంటే ముందుగానే మీరు వేగంగా తెలుసుకోవచ్చు.